హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కానీ నా ఛానల్ చూస్తున్నైతే please like, share and subscribe అండి. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నాను. చూసారా, ఇలా మనకి బయట సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. ప్యాకెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. మష్రూమ్ కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. బట్ వీటిని క్లీన్ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. నా స్టైల్లో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా మష్రూమ్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు మనం బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని టూ are three times అనేది మనం వాష్ చేసుకోవాలి. ఇలా బాగా రుద్దేస్తే వీటిపైన బ్లాక్ అంతా పోతుంది. చూసారు ఎంత డస్ట్ ఉందో. ఇలా మొత్తం బాగా వాష్ చేసుకోవాలి. ఇలా two times or three times అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది పడేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి యాడ్ చేసుకొని ఇలా మొత్తం రబ్ చేసుకోండి. మనకి మంచిగా నీట్గా అయితే క్లీన్ అవుతాయి. ఇట్లా పిండితో రబ్ చేసుకున్నాక కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని వాష్ చేసుకొని వాటర్ అనేది పడేసేయండి. చూసారా, ఇలా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వీటిని సన్నగా అయితే కట్ చేసుకుందాం. ఇట్లా ఫోర్ పీ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అయ్యేసరికి మరీ చిన్నగా అవుతాయి. ఫోర్ పీసెస్ అయితే సరిపోతుంది. ఇట్లా మొత్తం కట్ చేసుకోండి. లోపల ఇలా ఉన్నాయని అయితే ఏమనుకోదండి, ఇలానే ఉండాలి. వీటిని తీసేయొద్దు. ఇవి ఇట్లా ఉంటేనే టేస్ట్ అయితే వస్తుంది. అవి మాత్రం తీసేయకండి. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఇట్లయితే మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడైతే మనం మష్రూమ్ కర్రీ కావాల్సిన మసాలా అయితే పట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మష్రూమ్ కర్రీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకున్నాను. అందులో వన్ స్పూన్ అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. బాగా వేడెక్కాక ఇందులో నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేస్ వేసుకుంటున్నాను.
ఇక్కడ ఆనియన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనకు ఆనియన్ నేను రెండు చిన్న సైజ్ టమాటా అయితే తీసుకున్నాను. ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై అయితే చేసుకున్నాను. టమాటా కూడా అయితే బాగా ఫ్రై అయిందండి. మనం ఇందులోనే చెక్క లవంగాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే నేను జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక సెవెన్ అయితే తీసుకుని యాడ్ చేస్తున్నాను. ఇవి వేసాక ఇవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లగా అయ్యాక మిక్సీ అనేది పట్టేసుకోవాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. మష్రూమ్ కట్ చేసుకున్నాం కదండి, దీన్ని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మరి వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవద్దు. ఒక ఫైవ్ మినిట్స్ కానీ కుక్ అవ్వాలి మంచిగా. మష్రూమ్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం సరిపోతుంది, ఎందుకంటే మనం మష్రూమ్ ఫ్రై అయితే చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేసుకుందాం. ఇందులోనే కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే ఇందులోనే చెక్క లవంగా కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం మసాలా అయితే పట్టేసుకున్నాం కదండి. ఇందులో నేను ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసి మసాలా పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, టేస్ట్ ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. బాగా కలిపెట్టాను.
తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసాక ఇందులో మనకి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ అనేది లైట్గా అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక కాసేపు ఇది కొంచెం మగ్గాలి. మసాలా అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో వన్ స్పూన్ ధనియా పొడి అయితే యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ ధనియా పొడి.
ఉమ్.
ధనియా పొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఆగు అట్లా.
ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికి ఉడికించుకోవాలి మనము. ఎంతమందికి మష్రూమ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకు మాత్రం మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టం. మష్రూమ్ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ బి కా బి ఉంటుంది, డి ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిది. ట్రై చేయండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి అసలు. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ అయితే తీసుకున్నానండి. మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్కి అయితే సెవెంటీ ఎయిట్ క్యాలరీస్ అయితే ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. మంత్లీ టూ టైమ్స్ కానీ ఇలా మష్రూమ్ కర్రీ అనేది తీసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూసారా, మష్రూమ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. బాగా అయితే ఉడికింది. చూసారా, గ్రేవీ కూడా ఇలా టిక్కుగా వస్తుంది. మనము మసాలా పట్టుకొని ఇలా వేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం లాస్ట్లో కస్తూరి మేతి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కాస్త కస్తూరి మేతిని ఇలా బాగా నలిపి వేస్తే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూసారా, మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. కలర్ఫుల్గా అయితే ఉంది కదండి మష్రూమ్ కర్రీ అనేది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి తింటే కనుక ఎప్పుడైనా సరే మనకు నాన్ వెజ్ బదులు ఇలా మష్రూమ్ కర్రీ కావాలని అంటారు. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి మష్రూమ్ కర్రీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము.
నేను వీటి కాంబినేషన్గా అయితే నేను చపాతీ అయితే చేశాను. నాకు ఈ టేస్ట్, మష్రూమ్ టేస్ట్ అనేది ఎలా తెలిసిందంటే, ఒకసారి నేను, మా మమ్మీ, మా డాడీ షాప్ షాపింగ్కి అయితే వెళ్ళాము. అక్కడ లంచ్ టైం అయితే అయ్యింది. నాకు లేట్ అవుతుంది లంచ్కి అనేసి మా డాడీ ఒక రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఒకసారి మష్రూమ్ కర్రీ ట్రై చేయమ్మా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నారు. నేను మ్యారేజ్కి ముందు ఎప్పుడూ మష్రూమ్ కర్రీ అయితే తినలేదండి. బట్ టేస్ట్ చేసాక మాత్రం ఆహా, సూపర్ అయితే ఉండింది. అప్పటి నుంచి నేను మష్రూమ్ లవర్ అయితే అయిపోయాను. చాలా టేస్టీగా ఉంది. ఆ స్టైల్లోనే, రెస్టారెంట్ స్టైల్లోనే నేనైతే చేశాను. సూపర్గా ఉంటుంది. టేస్ట్ చూద్దాం. చాలా అంటే చాలా బాగుందండి మష్రూమ్ అనేది. చూసారా, మష్రూమ్ కూడా మనకి బాగా ఉడికిపోయింది. మీరు కానీ నా ఛానల్ వస్తున్నైతే please like, share and subscribe అండి. Thank you for watching.